నమస్తే, నేను మీ Khammampati Satyanarayana Prajapati, research scholar, Osmania University. తెలంగాణలో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఉప ఎన్నిక అయితే రాబోతా ఉంది. దానికి సంబంధించినటువంటి ఓటు నమోదుకి ఫిబ్రవరి ఆరో తారీఖు అని చెప్పేసి సిఇఓ తెలంగాణలో ఆల్రెడీ వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి ప్రెస్ నోటు మరియు లాస్ట్ డేటు అప్లై చేసుకోవడానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇవ్వడం జరిగింది. చాలామంది ఏంటంటే ఇంత ముందుకు మేము రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ఇదే సంబంధించినటువంటి ఓటు వేసాం, మళ్ళీ అప్లై చేసుకోవాలని చెప్పేసి డౌట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అప్పుడు ఓటు వేసినప్పటికి కూడా మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఇవి ఎవరైతే మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా అప్లై ఓటు చేసుకుంటూ ఓటు అప్లై చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఓటు వేయడానికి అర్హులు. సో ఈసారి పట్టభద్రుల ఎలక్షన్ సంబంధించినటువంటి ఈ ఓటు నమోదు కార్యక్రమంలో చాలా స్లోగా ఉన్నది. సో అందరూ కూడా తొందరగా చేసుకోండి అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చాలామంది దీనికి ఏమేమి కావాలి, ఇది పెద్ద ప్రాసెస్, అప్లికేషన్ ఫామ్ తీసుకోవాలి, నింపాలి, ఎంఆర్ ఆఫీసులు ఇవ్వాలి, లేదంటే ఇతర అటెస్టెడ్ సైన్ చేయించాలి, ఇదంతా కష్టము, ఇంత బిజీ లైఫ్లో ఇవన్నీ చేయడం కష్టం అని చెప్పేసి చాలామంది అప్లై చేసుకోవడం అనేది వదిలేస్తూ ఉన్నారు. ఇవన్నీ కాకుండా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలా ఈజీ. డైరెక్ట్ కొన్ని డీటెయిల్స్ మనం దగ్గర పెట్టుకొని ఒక ఫోటో మేము దగ్గర ఉంచుకొని అప్లోడ్ చేస్తే ఈజీగా మనం చేయవచ్చు. సో ఫస్ట్ మనము ఈ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అప్లికేషన్ కావాల్సినటువంటి డీటెయిల్స్ ఏం కావాలి ఫస్ట్ అది చూద్దాం, తర్వాత ఎలా అప్లై చేయాలని చెప్పేసి చూపించే ప్రయత్నం చేస్తాను. నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్ర ఎమ్మెల్సీ ఎలక్షన్లు మోస్ట్ ప్రాబబ్లీ జూన్ ఎయిట్లో కండక్ట్ చేయాలని చెప్పేసి ఇప్పటికే చెప్తా ఉన్నది. సో ఫిబ్రవరి ఎనిమిది అనేది లాస్ట్, ఫిబ్రవరి ఆరు అనేది లాస్ట్. దానికి కావాల్సిన ఎపిక్ కార్డ్ నెంబర్ అంటారు, దీన్ని ఓటర్ ఐడి నెంబర్ ఉంటుంది. మనం ఎలక్షన్ ఓటు వేయడానికి ఒక కార్డు ఉంటుంది కదా, ఆ కార్డు మీద నెంబర్ ఉంటుంది, ఒక పెద్ద నెంబర్ ఉంటుంది. ఫస్ట్ త్రీ లెటర్స్ ఏమో ఇంగ్లీష్ లెటర్స్ ఉంటాయి, తర్వాత సిక్స్ లెటర్స్ ఏమో నెంబర్స్ ఉంటాయి. మొత్తం తొమ్మిది నెంబర్తో ఉంటాయి జనరల్గా అయితే. సో ఆ నెంబర్కు దాన్ని ఎపిక్ నెంబర్ అంటారు. ఆ EPIC number and part number. Part number అంటే మనం ఏ పోలింగ్ స్టేషన్లో మనం ఓటేస్తా ఉన్నామో దాన్ని పార్ట్ నెంబర్ అంటాం, లేదంటే పిఎస్ నెంబర్ అంటాం. తర్వాత సీరియల్ నెంబర్ అంటే ఆ పార్ట్లో సపోజ్ ఒక విలేజ్లో ఒక బూత్ ఉంటుంది కదా, మనం ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఒక ఈవీఎం బాక్స్ ఉంటుంది కదా, ఆ ఈవీఎం మొత్తానికి ఒక దాన్ని పిఎస్ నెంబర్ అంటారు, దానికి దాన్ని పిఎస్ నెంబర్ అంటారు. ఆ ఈవీఎం బూత్లో మన సీరియల్ నెంబర్, మన ఓటు సీరియల్ నెంబర్ ఎంత ఉందని చెప్పేసి లిస్ట్లో ఉన్నదాన్ని దాని సీరియల్ నెంబర్ అంటాం. మనం సిఇఓ తెలంగాణలో సెర్చ్ చేస్తే కూడా మనం మన సీరియల్ నెంబర్ డీటెయిల్స్ వస్తాయి. అయితే మన సెర్చ్ చేస్తే ఏమైందంటే not found అని చెప్పేసి చూపిస్తూ ఉంది, సెర్చ్లో డీటెయిల్స్ రావడం లేదు. మరి మా ఎపిక్ నెంబర్ తెలుసుకోవడం ఎట్లా అని చెప్పేసి కూడా చాలామంది ఈ ఈ ఎపిక్ నెంబరు And part number, serial number తెలవక కూడా చాలామంది అప్లై చేసుకోవట్లేరు. దానికి కూడా ఒక వీడియో చేస్తాను. ఎపిక్ నెంబర్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, క్లియర్ కట్గా ఏం తెలియకున్నా కానీ ఆన్లైన్లో మన ఎపిక్ నెంబర్ ఎట్లా తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఒక వీడియో చేస్తాను, చూడండి. అండ్ ఫోటో ఫోటో అనేది హండ్రెడ్ కేబీ కంటే తక్కువ ఉండాలి జేపీజీ ఫార్మా ఫార్మాట్లో. ఇక డిగ్రీ పట్టా మేము కాన్వకేషన్ లేదంటే మేము ఏదన్నా ఒకటి ఆధారం అయితే ఉండాలి. సో డిగ్రీ మేమో మీద పాస్ డేట్ కూడా ఉంటుంది కనుక డిగ్రీ మేము అప్లోడ్ చేయడం బెటరు. అది టూ హండ్రెడ్ కేబీ బిలో ఉండాలి. సో దాని మీద పాస్ డేట్ కూడా ఉంటుంది, అంటే ఏ రోజు రిజల్ట్స్ వస్తాయో అదే పాస్ డేట్ అన్నట్టు, ఎందుకంటే ఆ డీటెయిల్స్లో అది రాయాల్సి ఉంటుంది కనుక. తర్వాత పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి, అంటే మన పేరు, మన ఫాదర్ నేము అండ్ మన యొక్క address and phone number and emails, ఇవి ఎంట్రీ చేయాలి. అవి జస్ట్ మనకు నోటికే ఉండిపోతే కనుక అవి మన డైరెక్ట్ మన డీటెయిల్స్ ఎంట్రీ చేయడం ఈజీనే. ఇక్కడ EPIC number and part number, serial number అనేది మనం ముందే డీటెయిల్స్ రాసి పెట్టుకోవాలి. అవన్నీ ఎంట్రీ చేసి ఫోటో అప్లోడ్ చేయడం, డిగ్రీ మేము అప్లోడ్ చేయడమే just uploading process. Direct submit చేసేయచ్చు. సబ్మిట్ చేసినప్పుడు మీకు రిఫరెన్స్ ఐడి వస్తుంది, రిఫరెన్స్ ఐడి వస్తుంది. ఆ రిఫరెన్స్ ఐడిని మీరు సేవ్ చేసి పెట్టుకోండి. అప్లికేషన్ స్టాటస్లో మన నెంబర్ ఐడి ఎంటర్ చేస్తే ఆ స్టాటస్ యొక్క ప్రాసెసింగ్ అనేది ఎంతవరకు వచ్చిందని చెప్పేసి చూపిస్తుంది. సో ఇందులో ఎక్కడికి వెబ్సైట్, ఏ వెబ్సైట్ పోవాలంటే ఫస్ట్ గూగుల్లో సిఈఓ తెలంగాణ అని ఎంటర్ చేయండి. సిఈఓ తెలంగాణ అది ఓపెన్ చేయగానే ఫస్ట్లోనే సిఈఓ తెలంగాణ వస్తుంది. అది క్లిక్ చేయగానే సిఈఓ తెలంగాణ వెబ్సైట్ వస్తుంది. దాంట్లో ఫస్ట్లోనే మనకి ఒక లింక్ కనపడుతుంది, వరంగల్, నల్గొండ అండ్ ఖమ్మం అని ఇట్లా ఉండి పైన ఇక్కడ న్యూ అని ఉంటుంది, ఇట్లా న్యూ. ఆ లింక్ క్లిక్ చేస్తే మనకి పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో ఫస్ట్ ఈ గ్రాడ్యుయేట్స్ అని చెప్పేసి ఇది ఓపెన్ చేసుకొని క్లిక్ చేయగానే నెక్స్ట్ మనది ఏ డిస్టికో కనపడుతుంది ఆడ. ఆ డిస్టిక్ క్లిక్ చేయగానే మనము మనం మన పర్సనల్ డీటెయిల్స్ రాసేసిన తర్వాత photo and degree degree మేము అప్లోడ్ చేసిన తర్వాత మనకి assembly cons EPIC number enter చేయడానికంటే ముందు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నెంబర్ ఎంటర్ చేయాలి. చాలామంది మాది మండలం ఏమో ఒకటి, కాన్స్టిట్యున్సీ ఒకటి వస్తుంది, కాన్స్టిట్యున్సీ అనేది ఏమో ఒక జిల్లాలో ఉంది, మా మండలం ఒక జిల్లాలో ఉంది, మేము ఏది ఎంటర్ చేయాలని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. మీరు ఏం కన్ఫ్యూజ్ చేయాల్సి కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. మీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏది ఉంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏ జిల్లాని ఎంటర్ చేస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వస్తుందో చెక్ చేసుకోండి, ఆడ అమ్మట చూపిస్తుంది. సో మాది మునుగోడు, నల్గొండ డిస్టిక్ కింద ఉంది. నా నల్గొండని క్లిక్ చేయగానే మునుగోడు కాన్స్టిట్యున్సీ వస్తుంది. సో మునుగోడు కాన్స్టిట్యున్సీ అని మేము క్లిక్ చేస్తాం. అట్నే సేమ్ మన కాన్స్టిట్యున్సీ ఏ జిల్లా కింద ఉన్నది అనేది చూపిస్తుంది. ఆ కాన్స్టిట్యున్సీలో మన ఓటర్ కార్డు ఆ serial number, part number enter చేస్తాం. ఎందుకు ఇవి ఎంటర్ చేయాలంటే, ఇవి ఎంటర్ చేయడం వల్ల ఆ సంబంధిత పార్ట్ నెంబర్కి మన డీటెయిల్స్ వెళ్ళిపోతాయి అన్నట్టు. అంటే మండలానికి అండ్ ఆ కన్సర్న్ విలేజ్కి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఆ విలేజ్లో మనం ఓటు మనం నిజమేనా కాదా అని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. నా పేరు మీద నిజంగా నా ఓటు ఉందా లేదా అని చెప్పేసి ఆ విలేజ్లో ఎంక్వైరీ చేస్తారు అన్నట్టు. నా ఓటు నిజంగానే ఆ పలానా గ్రామంలో ఉందా లేదా అని చెక్ చేసిన తర్వాత ఆ ఎంఆర్ఓ, సంబంధిత ఎంఆర్ఓ గారు ఈ ఫోటో అండ్ మేము చెక్ చేసి yes is the eligible candidate అని చెప్పేసి అప్పుడు అప్రూవల్ చేసిన తర్వాత మనకు ఓటు అనేది క్లియర్ నమోదైపోతుంది అన్నట్టు. ఒక్కొక్క విలేజ్లో ఏ సంబంధిత ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఆ బిఎల్ఓ ఆఫీసర్స్ ఉంటారు, బిఎల్ఓ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసి టిక్ చేసి ఎంటర్ చేసి పంపిస్తారు. కనుక ఈ పార్ట్ నెంబర్ ఇవి అవసరం అన్నట్టు. సో ఇది కావాల్సినటువంటి డీటెయిల్స్. ఆ సిఓ తెలంగాణకి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. మీరు ఎపిక్ నెంబర్ తెలియని వాళ్ళు ఎట్లా తెలుసుకోవాలని చెప్పేసి ఒక నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీరు చూస్తే ఈ ఎపిక్ నెంబర్ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి పూర్తి వీడియో అయితే మీకు ఇస్తాను. Okay, thank you, thank you one and all. అందరూ కూడా ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సంబంధించినటువంటి ఓటు అయితే మీరు అప్లై చేసుకోండి. చేసుకొని మనకి నిరుద్యోగుల కోసం కానీ పట్టభద్రుల కోసం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులకి ఎవరైతే సరైన అభ్యర్థి, ఎవరైతే నిజంగా మాట్లాడతారో మన కోసం శాసన మండలికి సంబంధించిన దాంట్లో గొంతెత్తి మాట్లాడగలుగుతారు అని చెప్పేసి నమ్మకం ఉంటుందో వాళ్ళకు ఓటేసి గెలిపించుకోవడం అనేది మన బాధ్యత. కనుక ఆ బాధ్యతలో మనం ఓటేసి మనం నిర్వర్తించడం కోసం ఓటు అప్లై చేసుకోవాలి. Thank you one and all. Thank you.